Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఈరోజు మరలా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల గురించి మంత్రి నారా లోకేష్ గారు మరలా ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సంచలన ప్రకటన చేశారు. డీఎస్సీ నిరుద్యోగులకు ఆయన శుభవార్త చెప్పడం జరిగింది. ఈ నెలలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి, ఆ నోటిఫికేషన్ ఈ నెలలోనే విడుదల అవుతుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఈ మేరకు తమ శాఖ అధికారులు చర్యలు తీసుకున్నారని, వీలైనంత త్వరగా ప్రకటన విడుదల చేస్తామని ఆయన అన్నారు. ఇక ఎన్నడూ లేనంతగా విధంగా ఉపాధ్యాయుల బదిలీలను అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని స్పష్టం చేశారు. ఇది మొత్తం మీద గత వారం ఏదైతే చెప్పడం జరిగిందో డీఎస్సీ నోటిఫికేషన్ గురించి, అదే విషయాన్ని మరలా ఈరోజు చాలా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ నెలలోనే డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఆయన ప్రకటన చేశారు. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.